ఈరోజు వీడియో వచ్చేసి ఏడు వారాల వ్రతం ఎప్పుడు చేయాలి, తులసి తులసిమాల వెయ్యాలా లేదా, పూజ ఎక్కడ చేసుకోవాలి, ఇంట్లో చేసుకోవాలా బయట చేసుకోవాలా, ఏ సమయంలో చేయాలని చూసేద్దాం. ముందుగా పూజ చేసుకుని ఇక్కడ మొత్తం అలికి శుభ్రం చేసుకుని ముగ్గులు పెట్టుకోవాలి. అలాగే పీఠం కూడా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి దీపాల కోసం పంచదార లేదా బెల్లం తీసుకొని ఇలా చిన్న చిన్న పాట్స్ విధంగా ఏడు ఏడు ఉండల కింద చేసేసుకుని ఏడు దీపాలు పెట్టుకోవాలన్నమాట. ఏడు దీపాల కింద పెట్టుకొని ఇలా ఏడు ప్రమిదల్లో పెట్టేసుకుని పూజ చేసుకోవాలి. ప్రమిదలు లేదా ఆకులు కూడా పెట్టుకోవచ్చు, ప్రమిదలు లేని వారు. ఇలా పసుపు కుంకుమ చందనంతో బొట్లు పెట్టేసుకుని అలాగే మీ దగ్గర ఉన్న శ్రీనివాసుని ఫోటో కూడా పసుపు కుంకాలతో బొట్లు పెట్టేసుకోవాలి. ఇలా వినాయకుని కూడా పెట్టేసుకుని పూజించుకోవాలి. మీరు ఇంట్లో అయినా చేసుకోవచ్చు, బయట అయినా చేసుకోవచ్చు. ప్రసాదంగా కింద నువ్వుల లడ్డు కానీ నువ్వులకు సంబంధించినవి అయినా పెట్టుకోవాలి. నేను అవి లేనందువల్ల ఫ్రూట్స్ పెట్టాను. ఇలా తులసిమాల ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోవాలన్నా పర్లేదు. తులసి ఆకులతో కూడా పూజ చేసుకుంటూ అశ్వత్థనామాలు లేదా గోవిందనామాలు చెప్పుకుంటూ ఆ స్వామివారిని పూజించుకోవాలి. ఇలా ఏడు వారాలు పూజించుకోవాలి. ఏడో వారం తర్వాత వడ్డీ వారం చేయాలన్నమాట. ఇలా ట్రై చేయండి. కార్తీక మాసం చేయడం చాలా మంచిదన్నమాట. ఎందుకంటే శివకేశవుల మాసం కాబట్టి మీ ఇంట్లో అయినా చేసుకోవచ్చు, బయట అయినా చేసుకోవచ్చు. అది సాయంత్రం ఐదు దాటిన తర్వాత అయినా లేదా తెల్లవారుజామున పొద్దునైనా చేసుకోవచ్చు. అది శనివారమే చేయాలి. శనివారం కాబట్టి ఏడు శనివారాల వ్రతం, సప్త శనివారాల వ్రతం అంటారు దీన్ని. ఒకసారి ఇలా ట్రై చేసి స్వామివారికి లాస్ట్ రోజు ముడుపు కట్టాలి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి వీడియో. అలా స్వామివారిని రాజన హారతి గ్యారంటీగా ఇవ్వాలి. ఇలా హారతి ఇచ్చేసి సంకల్పం చెప్పుకొని స్వామివారి మీద అక్షింతలు వేసుకోవాలి. వినాయకుని కూడా పూజ చేసుకోవాలి ముందే. ఇలా ఒక్కసారి చేసి చూడండి, ఆ స్వామివారి కృపకు పాత్రులు కాండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ప్రీవియస్ వీడియో లింక్ ఇస్తాను, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.